Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము యూదులు మూడవ మందిరాన్ని ఎప్పుడు నిర్మాణం చేస్తారు, మరి ఆ మందిర నిర్మాణాన్ని మొదలు పెట్టుటకు ఇప్పుడు వారికి ఉన్న అవరోధాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానికంటే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక కనుక మనం విషయంలోనికి వెళ్తే, మూడవ మందిర నిర్మాణము అనేది మరి యూదులకే కాదు క్రైస్తవులకు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ఈవెంట్. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క రెండవ రాకడ, దానికి లింక్ అయిన విషయాలు, ప్రాఫెసీస్ అన్నీ కూడా దానితో లింక్ అయి ఉన్న విషయము మనందరికీ కూడా బాగా తెలుసు. అయితే పిల్లరా, వారు ఎప్పుడు ఈ కార్యము మరి నిర్వహించబోతా ఉన్నారు అనేది ఆలోచన చేసినట్లయితే, డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే రెండవసారి అమెరికాకు అధ్యక్షుడు అయ్యారో వారి ఆశలు చిగిరించినాయి. మరి ఆ దిశగా వారు ఆ ప్రయత్నాలను కూడా వేగవంతం చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. రెండు వేల పదిహేడులో ఒకసారి డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడైతేనేంటి, ఇప్పుడు రెండవసారి అయినప్పుడైతేనేంటి, రెండు సార్లు కూడా సన్హెడ్రిన్ అఫీషియల్గా మరి ఆయనకు లెటర్ రాయటం జరిగింది. వారు ఏమని తెలియజేశారంటే, దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, మీకు అవకాశం ఇచ్చాడు. కారణము ఈ కార్యాన్ని సాధించడానికినేమో ఒకసారి మీరు కూడా యోచించి మాకు సహకరించండి అని లేఖ రాయటం జరిగింది. అలాగే సన్హెడ్రిన్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదులందరికీ కూడా పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదులందరూ జెరూసలేముకు తరలిరండి, ఇక్కడ మందిర నిర్మాణంలో మీరు కూడా సహకరించండి అని పిలుపునివ్వటం జరిగింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలోనే Israel government temple institute foundation అని ఒకదాన్ని స్థాపించింది. ఆ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ మూడవ మందిరము నిర్మాణము చేయటానికి కావలసిన వసతులన్నిటినీ కూడా ఏర్పాటు చేయడం, ఉన్న అబ్స్టాకిల్స్ అన్నిటినీ కూడా తొలగించడం, కేవలము ఆ సింగిల్ పాయింట్ ఎజెండాగా వర్క్ చేయడానికే ఆర్గనైజేషన్ను నియమించింది. అయితే ప్రియులారా, ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే మందిరము నిర్మించటానికి నిర్మాణము మొదలు పెట్టాలి తప్ప అన్నీ కూడా రెడీగానే ఉన్నాయి. ఎందుకంటే ఒక పక్క నుంచి ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్ మందిరానికి సంబంధించిన ఉపకరణాలను రెడీ చేశారు. ధూపవేదిక, దీపస్తంభము, ఇతర ఉపకరణాలన్నీ, బిల్డింగ్కి కావలసిన మెటీరియల్స్ను కూడా వారు రెడీ చేశారు. అలాగే కోహెన్స్ను కూడా వారు రెడీ చేయడం జరిగింది. కోహెన్స్ అంటే మందిరములో సేవ చేసేటువంటి యాజకులు. యాజకులను కూడా ఎవరు ఆ మందిరములో సేవ చేయాలో యాజకులు ఆల్రెడీ వారిని సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే వారికి కావలసిన యాజక వస్త్రాలు కూడా రెడీగానే ఉన్నాయి. ఇంకా ఆ యాజకులకి ధూప దీప నైవేద్యాలు ఎట్లా చేయాలి, ఎట్లా జరిగించాలి, బలులు ఎలా అర్పించాలి, వీటన్నిటి మీద అనుక్షణము ట్రైనింగ్ కూడా టెంపుల్ ఇన్స్టిట్యూట్లో జరుగుతూ ఉండటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే మరి ఇది ఎక్కడ ఆగింది, ఎప్పుడు ఇది జరగబోతుంది అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, ఒకసారి మొదలు పెట్టడమే ఆలస్యం. మొదలు పెట్టినట్లయితే ఖచ్చితంగా మూడు నుండి ఆరు నెలల్లోనే అది పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అంత టెక్నాలజీ, ఆ యొక్క వనరులు వారి దగ్గర ఉన్నాయి అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ప్రియులారా, ఇప్పుడు ఎందుకు ఇది ఆగుతుంది, సమస్య ఎక్కడొచ్చింది అని కనుక మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా రాజైన సొలొమోను మొదటి మందిరాన్ని నిర్మించడం జరిగింది, మన అందరికీ బాగా తెలుసు. అయితే ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ బీసీలో బబులోనీయులు నెబుకద్నెజరు నాయకత్వంలో ఆ యొక్క స్థలము మీద దాడి చేసి మందిరాన్ని వారు పడగొట్టి యూదులను బబులోను చెరలోనికి తీసుకొని పోవటం జరిగింది. అయితే ఈ యొక్క బబులోను సంస్థానము తర్వాత మాదీయ పారసీక రాజులు ఈ ప్రపంచంలో మెజారిటీ భాగాన్ని పరిపాలించారు. అప్పుడు దేవుడు పారసీక రాజైన కోరేషును ప్రేరేపించగా, మరి కోరేషు ఆజ్ఞతో అక్కడున్న యూదులలో చాలామంది తిరిగి తమ స్వదేశానికి చేరుకున్నారు. ఇజ్రాయేల్లో తిరిగి వారు గృహాలు నిర్మించుకున్నారు. అలాగే మరి కోరేషు, దర్యావేషు వంటి మాదీయ పారసీక రాజుల సహాయముతో ఎజ్రా, నెహెమ్యా, జెరుబ్బాబెలు వంటి వారి నాయకత్వంలో వారు మరొక్కసారి రెండవసారి ఆ మందిరాన్ని కూడా నిర్మించుకోవటం జరిగింది. అది నిర్మించబడిన రెండవ యెరూషలేము మందిరము. మొదటి మందిరము సొలొమోను నాయకత్వంలో నిర్మించబడింది, పడగొట్టబడిన తర్వాత. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అదే మందిరములో ఆయన సంచరించడం జరిగింది. అయితే డెబ్బై ఏడులో జరిగింది ఏమిటంటే, రోమన్లు తిరిగి యెరూషలేము మీద దాడి చేసి మరి అక్కడ చాలా భయభ్రాంతులను సృష్టించి మందిరాన్ని మరలా పడగొట్టేసిన విషయాన్ని అక్కడ మనం చూస్తాం. అయితే డెబ్బయో సంవత్సరం నుండి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాం. రెండు వేల సంవత్సరాల నుండి యూదులు మందిరము లేకుండా అయిపోయారన్న విషయాన్ని గమనించండి. ఇప్పుడు మరలా మూడవసారి ఆ మందిరాన్ని కట్టడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ అంత్యకాల ప్రవచనాలతో, లేఖనాలతో లింక్ అయి ఉన్న అంశం. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ మందిరము, రెండవ మందిరము పడగొట్టబడుతుందని ఆయన బ్రతికుండగానే చెప్పారు. తన శిష్యులతో చెప్పారు, రాయి మీద రాయి ఉండకుండా ఈ మందిరము పడగొట్టబడుతుందని నిక్కర్చిగా యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు. అంత మాత్రమే కాక ఒక సందర్భంలో యేసయ్య అంజూరపు చెట్టును శపించడం జరిగింది. అంజూరపు చెట్టు కాయలు ఉన్నాయి అని భావించి ఆకులు బాగా కనిపించడానికి యేసు మరి శిష్యులు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళగా అక్కడ ఏ కాయలు లేకపోవటాన్ని గమనించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ చెట్టును నువ్వు ఎండిపోదు గాక అని శపించటము మనకు అందరికీ కూడా గుర్తు. అయితే ప్రియులారా గమనించండి, అంజూరపు చెట్టు israel జాతికి సాదృశ్య రూపంగా ఉంది బైబిల్లో. అయితే israel జాతి కూడా ఆ అంజూరపు చెట్టు వలె ఆకులు కనిపించేలాగా పచ్చగా కనిపిస్తూ ఉన్నారు, కానీ ఏమాత్రము ఆత్మఫలాలు ఫలించని వారిగా ఉన్నారని, వారినే యేసు శపిస్తూ ఉన్నాడని ఆ సందర్భానుసారంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకొక సందర్భాన్ని కనుక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువను మోసుకుంటూ వెళ్తూ ఉన్న సమయంలో కొంతమంది స్త్రీలు ఆయనకు కనపడి వారు బాధపడతా ఉండటాన్ని యేసుక్రీస్తు ప్రభులు వారు చూసి ఆయన అన్న మాట, అమ్మా నా కోసం ఏడవకండి, మీకోసము మీ బిడ్డల కోసము ఏడవండి అని ఆయన అన్న మాట మనకు గుర్తుంది. అయితే ప్రియులారా, ఈ మాట పట్టుకుని చాలామంది అనుకుంటారు, బయట ఉన్న పరిస్థితుల గురించి మనకెందుకు, దేవుడి సంఘం గురించి మనకెందుకు, యేసుక్రీస్తు ప్రభులు వారు అదే చెప్పారు కదా, మన కోసం, మన భర్త కోసం, మన బిడ్డల కోసం, మన కుటుంబాల కోసం మనం ప్రార్థన చేసుకుంటే చాలు అని అభిప్రాయం కలిగి, అమ్మలారా నా కోసం ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి అని యేసు చెప్పిన ఆ యొక్క విషయాన్ని తప్పుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ మాట ద్వారా ఏమి చెప్పదలుచుకున్నారంటే, దేవుని కుమారుణ్ణి నేను, దైవాన్ని నేను, మీ పాపముల నిమిత్తము మరి నేను ఈ భూమి మీదకి వస్తే మీరు నన్ను శిక్షకు అప్పచెప్తా ఉన్నారు, మీరు నన్ను సిలువకు అప్పచెబుతా ఉన్నారు, నన్ను మహాసభలకు మీరు అప్పగించారు, అవమానించారు, ద్వేషించారు. ఈ శిక్ష మీపైన మీ బిడ్డలపైన రాబోతా ఉన్నది, కాబట్టి కనిపెట్టి మీకోసం మీ బిడ్డల కోసం ప్రార్థించండి అని ఆయన చెప్పారు. అదే డెబ్బైవ సంవత్సరంలో రోమన్ల దాడి, యెరూషలేము సజీవముగా మరి మంట పెట్టబడిన ఆ సందర్భాన్ని అక్కడ మనం చూస్తాము. అది రెండవ మందిరము ఎట్లా కూల్చబడింది అనడానికి వివరము. అయితే దాని తర్వాత ఆరు వందల ముప్పై ఎనిమిది ఏడీలో జరిగింది ఏమిటంటే, ముస్లిం ఫోర్సెస్ యెరూషలేము పట్టణాన్ని మరి వారు పట్టుకోవటము, స్వాధీనము చేసుకోవటం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే ఏడు వందల మూడు ఏడీలో సుమారుగా అదే ప్రాంతంలో, ఆ ప్రాంతము ముప్పై ఐదు ఎకరాలు ఉంటుందండి. అది ఆ ముప్పై ఐదు ఎకరాల ప్రాంతము, దాన్ని డోమ్ ఆఫ్ the rock అని పిలుస్తారు. అక్కడే ఈ ముస్లిం సహోదరులు డోమ్ ఆఫ్ the rock అనే ఒక మసీదును వారు నిర్మించడం జరిగింది. మక్కా మదీనా తర్వాత మూడవ మరి ప్రాముఖ్యమైన ఇస్లామిక్ సైట్గా ఈ యొక్క అల్ అక్సా మసీదును వారు గుర్తిస్తారు. అలాగే మహమ్మద్ ప్రవక్తకు దానికి లింక్ అయి ఉన్న అనేక కథనాలను కూడా వారు చెబుతూ ఉండటాన్ని గమనించాలి. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు యెరూషలేము మందిరము అక్కడ కట్టబడాలి అంటే మొదటిగా అదే స్థలములో ఉన్న, మీకు అర్థమైంది కదా, సొలొమోను ఏ స్థలంలో అయితే మందిరం కట్టాడో, రెండవ మందిరము ఏ స్థలంలో అయితే కట్టబడిందో, ఏ మందిరంలో అయితే యేసుక్రీస్తు ప్రభువు వారు సంచరించారో అదే ప్లేస్, సేమ్ ప్లేస్లో ఇప్పుడు అక్కడ అల్ అక్సా మసీదు ఉండటాన్ని మనం గమనించాలి. ఆ మసీదు పడగొడితే తప్ప ఇప్పుడు మరలా అక్కడ మందిరాన్ని కట్టడానికి వీలేదు. ఆల్రెడీ ఒక ఇల్లు ఉంటే దాన్ని పడగొట్టకుండా వేరే ఇల్లు ఎలా కడతాం, కుదరదు కదా. కాబట్టి ఒకసారి అల్ అక్సా మసీదు కనుక పడగొట్టడానికి ముందడుగు ఇజ్రాయేలీలు వేస్తే అది ప్రపంచ వివాదంగా మారుతుంది. చుట్టుపక్కల ఉన్న ఇస్లాం దేశాలందరూ కూడా తిరిగి మరలా దాడి చేసేటువంటి అవకాశము ఉంటుంది. అయితే ప్రియులారా, ఇక్కడ విషయం ఏమిటంటే హమాస్తో ఇజ్రాయేలుకు యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధానికి కారణము కూడా మూడవ మందిర నిర్మాణమే. అయితే హమాస్ లీడర్ ఒక ఆయన గతంలోనే నేను వీడియోలో మీకు చెప్పడం జరిగింది, యుద్ధానికి కారణం ఏమిటి, ఎందుకు అక్టోబర్ ఏడున దాడి చేశారు అని అడిగిన దానికి ఎర్రని పెయ్యల బలి అర్పణను ఆపటానికే మేము దాడి చేశామని ఆయన క్రిస్టల్ క్లియర్గా చెప్పిన ఉదంతాన్ని కూడా ఇంతకుముందు మీకు తెలియజేశాం. కాబట్టి ఇది ప్రపంచ వివాదముగా మారుతుంది. ఈ హమాస్తో ఒక పక్కన యుద్ధము, అందులో పైకి హమాస్ కనిపిస్తున్నప్పటికీ హెజ్బుల్లా, ఇరాన్, లెబనాన్ వంటి దేశాలు ఇన్వాల్వ్ అయి ఉన్నట్టుగా కూడా క్రిస్టల్ క్లియర్గా మనం చూస్తా ఉన్నాం. ఒకసారి ఆ మందిరాన్ని పడగొట్టడానికి కనుక వీరు పూనుకుంటే ఇప్పుడు Israel వైపుగా సానుకూలముగా ఉన్న సౌదీ అరేబియా వంటి దేశాలు కూడా మరి తిరుగుబాటు చేసేటటువంటి అవకాశము ఖచ్చితంగా ఉంది. ఇదే ప్రాథమిక వివాదమై ఉంది. ఈ వివాదాన్ని పరిష్కరిస్తే కానీ ఆ కార్యము జరగదు. అయితే ప్రియులారా, అవి అన్నిటికీ కూడా జరగాలంటే మొదట జరగాల్సింది ఎర్రని పెయ్యల బలి అర్పణ. మరి టెక్సాస్ నుంచి రెండు వేల ఇరవై రెండులోనే ఐదు ఎర్రని పెయ్యలను Israel దేశానికి తీసుకొచ్చారు. ఇప్పుడు అవి మరి షిలోహు ప్రాంతంలో ఉండటం కూడా మన అందరికీ బాగా తెలుసు. అయితే అవి మచ్చ, డాగు, కలంకము లేని వాటిగా ఉండాలి. ఇప్పుడు ఐదు ఎర్రని పేయల్లో మరి ఎన్ని బలికి ఆమోదయోగ్యంగా ఉన్నాయో, ఎన్ని ఆమోదయోగ్యంగా లేవో మనకు తెలియదు. ఎందుకంటే ఆ పేయలు ఉండగా ఉండగా కాలక్రమంలో వాటికి ఏమైనా బ్లెమిషెస్, మార్క్స్, మచ్చలు వచ్చినట్లయితే బలికి అవి పనికిరావు. ఇదే విషయాన్ని తెలుసుకోవటానికి నేను Israel త్రీ సిక్స్టీ ఫైవ్ అనేటటువంటి Israel దేశంలోని ఒక డైలీ యొక్క ఎడిటర్, అలాగే ఒక రబ్బీ అయినటువంటి రబ్బీగా ఆర్డినేట్ చేయబడిన వ్యక్తి ఆడమ్ ఎలియాహు బెర్కోవిట్జ్ అనే వ్యక్తికి మాకు సమాచారం తెలియజేయండి, ఏం జరుగుతూ ఉంది, చాలా రూమర్స్ అయితే వింటున్నాము అని వారిని సహాయం అభ్యర్థించి మెయిల్ చేయటం జరిగింది. దానికి ఆయన రిప్లై కూడా ఇచ్చారు. అయితే ఆ మెయిల్ కాపీ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది, చూడండి. ఆయన ఏం చెప్పారంటే, మేము కూడా దీని గురించి చాలా రూమర్స్ వింటా ఉన్నాం, అనేక మంది అడుగుతున్నారు. అయితే అఫీషియల్గా అక్కడ ఏం జరిగిందో తెలియజేయడానికి ఒక పుస్తకాన్ని కూడా మేము రాసాం, ప్రింట్ చేయబోతాం, త్వరలో అది రాబోతూ ఉంది. మరి ఆ కార్యము మరి జరగబోతా ఉందని ఆయన మనకి రిప్లై అవ్వడం జరిగింది. అయితే ఆయన రాసిన పుస్తకము మరి ఈ వారమో వచ్చే వారమో రిలీజ్ కాబోతా ఉంది. అయితే ఐదు ఎర్రని పేర్లో ఎన్ని బలికి సిద్ధంగా ఉన్నాయి, ఆ మూడవ మందిర నిర్మాణము స్టేటస్ ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎక్కడుంది అనేది తెలుసుకోవాలంటే కొన్ని రోజులు మనం ఆగక తప్పదు. అయితే పిల్లల గమనించండి, ఈ ఉదంతాలన్నీ కూడా గమనించినట్లయితే ఒకసారి క్లియరెన్స్ రావటమే తరువాయి, ఒకసారి వివాదము పరిష్కారం అవ్వటమే తరువాయి, మొదలు పెడితే మాత్రము మూడు నుంచి ఆరు నెలల్లో పూర్తి చేయగలిగిన సామర్థ్యము, టెక్నాలజీ Israel సొంతము.
అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ఈ ఏప్రిల్లో మరి ఎనిమిది లేకపోతే ఏప్రిల్ పన్నెండు నుండి ఇరవయో తారీఖు వరకు వారి వారు పస్కా పండుగను జరుపుకోబోతా ఉన్నారు. మరి మందిర నిర్మాణము వైపు ఒక అడుగు అయితే ముందుకు పడబోతా ఉంది అని సోషల్ మీడియాలో చాలామంది మరి చెబుతా ఉన్న అంశాలను కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందని చూద్దాం. అయితే మనకెందుకు అంత ఇంట్రెస్ట్ అంటే ఖచ్చితముగా దైవ లేఖనాలు చెప్పిన విధంగా ఇది అంత్యకాలానికి దారి తీస్తుంది. ప్రపంచంలో ఉన్న శాంతి ఒప్పందము వైపు ఆ మందిరము నడిపిస్తుంది. పది రాజుల కూటమి బైబిల్లో చెప్పబడిన విధముగా ఫార్మ్ అవుటకు ఈ తొలి అడుగుగా మారుతుంది అన్న విషయము బైబిల్ చదువుకుంటున్న మనందరికీ కూడా బాగా తెలుసు. అయితే ఈ వీడియోలో మీకు చెప్పింది ఎప్పుడు మొదలెట్టేటువంటి అవకాశం ఉంది, ఇప్పటికిప్పుడు మొదలు పెట్టడానికి ఉన్న అవరోధాలు ఏమిటనేది క్లియర్గా చరిత్ర సహా తెలియజేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ను ఇటువంటి అనేకమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.